యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మనమందరం కూడా మరి ఒక నూతన దినంలో ప్రవేశించామంటే ఇది దేవుడు మనకిచ్చినటువంటి కృప, ఆయన దయచేసినటువంటి గొప్ప అద్భుతమైన అవకాశం. అందుచేత ఈరోజు దేవుని యొక్క వాక్యముల నుండి మరి ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. మరి మనము దేనిని గురించి చింతపడొద్దు అంటున్నాడు దేవుడు. ఈ రోజున మనం చాలా మందిని చింతపడుతుంటున్నాం. మనకు వచ్చేటువంటి అనారోగ్యాల గురించి, బాధల గురించి, కష్టాల గురించి, ఇరుకు ఇబ్బందుల గురించి, ఆర్థిక కొరతల గురించి, అప్పుల సమస్య గురించి, పిల్లల మరి భవిష్యత్తు గురించి, వారి ఎడ్యుకేషన్ గురించి, కుటుంబ పోషణ గురించి, మన ఆరోగ్యాల గురించి, ఇలా ఎన్నెన్నో విషయాల గురించి ప్రతి ఒక్కరు ఏదో రకమైన చింతన కలిగి ఉంటున్నారు. కనుక అందుచేత దేవుడు మీరు చింతపడకండి అని తెలియజేస్తున్నాడు. మీరు మీకున్నటువంటి బాధలు, కష్టాలు, శ్రమలు ఏవైనా సరే మీరు మీ విన్నపములు దేవునికి తెలియజేయండి, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి అని దేవుడు మరి తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ రోజున మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతోని ఉంటున్నారు. కనుక మీ సమస్యలన్నీ కూడా దేవునికి తెలియజేయాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తున్నాం? మనకొచ్చే బాధలు, కష్టాలు, అనారోగ్యాల సమస్యల గురించి ప్రభు వద్దకు వెళ్లకుండా మనము అప్పులు అయినప్పుడు అయితే ఇతరుల వద్దకు వెళ్ళి నాకు అప్పు సమస్య ఉంది, నాకు కొంత నాకు డబ్బు కావాలని మరొకరి దగ్గరికి వెళ్ళి మనము మరలా అక్కడ అప్పు చేస్తూ ఉంటాం. అలాగే మరి అనారోగ్యాలు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంటాము, ఎలా అని అడుగుతుంటాము. మరి పిల్లలు మన మాట వినకపోతే వారి గురించి వారిపైన అరుస్తాము, కేకలేస్తుంటాము. మనకు అనారోగ్యంగా ఉంటే నాకు ఇంత అనారోగ్యం ఎందుకని మన మీద మనమే ఎంతో కోపగించుకుంటూ ఉంటాము. కానీ దేవుని వద్దకు వెళ్ళడం మర్చిపోతూ ఉంటాం. అదే మనం చేస్తున్నటువంటి పొరపాటు. కనుక ఈ రోజున ప్రభు మనందరితో పలుకుతుంటున్నాడు ఏంటంటే, మీరు చింతపడకండి, దేనిని గురించి చింతపడకండి అంటున్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయండి అంటున్నాడు. కానీ మనము వేయడం లేదు. అందుకనే మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 25 నుండి 30 వచనాలు మనము గమనిస్తే అక్కడ దేవుడు మీరు చింతపడకండి అంటున్నాడు.
మీరు చింతపడకండి. మరి మీరు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, మాకు తినడానికి లేదు, త్రాగడానికి లేదు, మాకు మరి పోషణ సరిగ్గా పోషించుకోలేకపోతున్నాను నా కుటుంబాన్ని, మరి పిల్లలకి నేను వస్త్రాలను కొనలేకపోతున్నాను, మరి కరువు వచ్చింది, ఇప్పుడు సమస్య వచ్చింది, తినడానికి మరి ఆహార పదార్థాలు లేవు, ఇప్పుడు ఎలా అని మరి ఇలా రకరకాల విషయాల గురించి మనం చింతపడుతుంటామని, అలా చింతపడకూడదని దేవుడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 25 నుంచి 30 వచనాల్లో సెలవిస్తూ ఉంటున్నాడు. ఎందుకు అనంటే మరి పక్షులను చూడండి, అవి మరి విత్తువు కోయవు కొట్రల్లో కూర్చుకొనవు, ఆయనను మరి అవి చింతపడుతున్నావా? మీ పరలోకపు తండ్రి వాటిని పోషించడము లేదా? మరి గడ్డి పువ్వులు ఎంతో అందంగా ఉంటున్నాయి, మరి అవి రోజు అందమైన వస్త్రాలుగా అవి ఏమీ మార్చుకోవట్లేదు కదా, ఏమీ అలంకరించుకోవటం లేదు కదా, మీరెందుకు వస్త్రాల గురించి చింతపడుతుంటున్నారు అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజమే. కనుక ఆ పిచ్చుకల కంటే, ఆ వాడిపోయే గడ్డి పువ్వుల కంటే మీరు బహుశ్రేష్ఠులు. మీ పరలోకపు తండ్రికి మీకు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, మీరు అడగండి. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అనగా ఆయనను అడగండి, ఆయన పాద సన్నిధికి వెళ్ళండి అని చెప్పేసి ప్రభువు మనతో పలుకుతా ఉంటున్నాడు. కనుక ఈ రోజున మరి మనము పక్షుల కంటే శ్రేష్టమైన వారం, గడ్డి పువ్వుల కంటే శ్రేష్టమైన వారం, ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానికంటే మనము బహుశ్రేష్టమైన వారము. అందుకే కీర్తనలు 8లో ఉంటుంది, నీవు నరమాత్రుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటి వాడు ప్రభువా, మేమేపాటి వారము, మరి దేవదూతల కంటే కొద్దిగానే తక్కువగా మమ్మల్ని సృష్టించావు, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా అని దావీదు మహారాజు దేవుని పొగుడుతూ స్తుతిస్తుంటున్నాడు. నిజమే, సృష్టి అంతటి పైన మనకు అధికారం అనుగ్రహించుంటున్నాడు దేవుడు. మరి సృష్టిలో ప్రతీది జీవులను నిర్జీవులను చేసి మీరు వాటిని ఏలండి అని అధికారం ఇచ్చి ఉంటున్నాడు మనకు. మరి అంత గొప్ప ఆధిక్యతను మనకు దయచేసినటువంటి దేవాతి దేవుడే మనకు చింతపడకండి అని చెప్తా ఉంటున్నాడు. ఈ రోజున ఎందుకు చింత? దేవుని మీద విశ్వసించండి, ఆయన యొక్క మాటలను జ్ఞాపకం చేసుకునండి. బలపరిచే దేవుడు ఆయన, సహాయము చేసే దేవుడు, కృప చూపే దేవుడు. ఈ రోజున దేవుడు ఇంత గొప్ప ఆదరణ మాటలు మనందరికీ దయచేస్తూ ఉంటుండగా మనమందరము కూడా దేవుని యొక్క మాటల చేత ఆదరింపబడాలని ప్రభునామములు కోరుతా ఉంటున్నాడు. కనుక దీనిని గురించి చింతపడకండి, ఈ చింత యావత్తు ఆయన మీద వేయండి. మరి ఫిలిప్పీ పత్రికలో మనం గమనిస్తే మంచి అద్భుతమైన మాటలు ఉంటున్నాయి అక్కడ.
ఏంటి అని అంటే సర్వశక్తి సంపదలు కలిగిన దేవుడు ఆయన, మనకి అన్ని ఇచ్చే దేవుడు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ చింతలన్నీ ఆయన మీద వేయండి, మీ భారమంతా ఆయన మీద వేయండి. ఆయన భరించే దేవుడు, సహాయం చేసే దేవుడు, నీ అవసరతలను తీర్చే దేవుడు, నీ అనారోగ్యాల నుంచి, నీ సమస్యల నుంచి విడిపిస్తాడు, నీ పిల్లల్ని పోషిస్తాడు, నీ పిల్లల భవిష్యత్తులో సాయం చేస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడు. అటువంటి కృపతో దేవుడు మిమ్మల్ని నింపి ఆశీర్వదించి సహాయం చేయను కాక ఈ దినమంతా తోడుగా ఉండును కాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. మీ దేని గురించి చింతపడకండి అని సెలవిచ్చినారు. బిడ్డలకు చింత యావత్తును తీసివేయండి, సహాయం చేయండి. నిన్ను ప్రార్థించే హృదయం ఇవ్వండి, నీ వద్దకు వచ్చి అడిగే హృదయం ఇవ్వండి. మీరు అక్కర్లన్నీ తీర్చండి, అప్పుల సమస్యల నుంచి విడిపించండి, అనారోగ్యాల నుంచి స్వస్థపరచండి, బాధల నుంచి విడిపించండి, అప్పుల సమస్యల నుంచి విడిపించండి. ఉద్యోగ వ్యాపారాల తోడుగా ఉండండి. దేవానికి స్తోత్రం. ఈ దినమంతా నీకు ఆదరణ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.